అమ్మా అమ్మా, కథ చెప్పమ్మా, నిద్ర రావడం లేదు.
ఏం కథ చెప్పాలరా?
అమ్మ అమ్మ, దయ్యం కథ చెప్పమ్మా.
సరే వినండి. ఒక ఊర్లో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేదంట. ఆ చెట్టు మీద ఒక పెద్ద బ్రహ్మరాక్షసి ఉండేదంట. ఈ బ్రహ్మరాక్షసి పగులంతా నిద్రపోతుంది, రాత్రి అయితే నిద్రలేస్తుందంట. ఆ దారిలో ఎవరైనా రాత్రిపూట ప్రయాణం చేస్తూ ఉంటే ఈ బ్రహ్మరాక్షసి వాళ్ళని పట్టుకొని తినేస్తా ఉన్నిందంట. అందుకే సాయంత్రం అయితే చాలు ఆ దారిలో ఎవ్వరూ పోవడానికి భయపడే వాళ్ళంట. ఒకసారి ఏమైందంటే పక్క ఊర్లో ఒక జాతర జరుగుతా ఉన్నిందంట. ఆ జాతరలో మీలాంటి ఒక అన్నా చెల్లెలు వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి జాతరకు వచ్చారంట. అంతమంది జనాల్లో ఈ చిన్న బిడ్డలిద్దరూ తప్పిపోయినారు. వాళ్ళు అలా ఏడ్చుకుంటూ అమ్మ నాన్న అంటూ ఏడుస్తూ దారి తప్పిపోయి ఈ చెట్టు దగ్గరికి వచ్చేస్తున్నారు. ఆ పిల్లల్ని చూసి ఈ బ్రహ్మరాక్షసికి చాలా సంతోషం అయిపోయింది.
అబ్బా, ఎన్నాళ్ళకు నా ఆకలి తీరిపోతుంది. ఒకరికి ఇద్దరు పిల్లలు దొరికారు ఈరోజు.
అంటూ ఆ బ్రహ్మరాక్షసి ఆ పిల్లల దగ్గరకు వచ్చిందనమాట. పిల్లలు దాన్ని చూసి చాలా భయంతో వణికిపోయి, మమ్మల్ని ఏం చేయొద్దు, మేము ఇంటికి వెళ్ళిపోతాము, అమ్మా నాన్న కావాలని ఏడుస్తూ ఉన్నారు. ఆ పిల్లల ఏడుపు చూసి వాళ్ళు ఎంత ముద్దుగా ఉన్నారు, ఇంత ముద్దుగా ఉండే పిల్లల్ని నేను ఎలా చంపి తినగలను, పోనీలే ఈరోజు వీళ్ళని వదిలేస్తాం అని అనుకుంది.
ఏ పిల్లలు, నన్ను చూసి భయపడకండి. నేను మంచిదాన్నే, మిమ్మల్ని ఏమీ చేయను. రండి, నాతో పాటు రండి. నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాను.
అని చెప్పి ఆ పిల్లల్ని చక్కగా వాళ్ళ ఇంటి దగ్గరగా వదిలేసి వచ్చేసింది. ఆ పిల్లలు కూడా సంతోషంగా వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి హ్యాపీగా ఉన్నారు.
అయితే అమ్మా, రాత్రిపూట బయటికి వెళ్ళకూడదా?
ఇంతసేపు నేను నీకు ఏం చెప్పింది? రాత్రిపూట అది పెద్దవాళ్ళు తోడు లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదు.
సరేనమ్మా, నువ్వు చెప్పినట్లే వింటాం. కానీ అమ్మా, మమ్మల్ని వదిలేసి నువ్వు ఎక్కడ వెళ్ళొద్దమ్మా, మా దగ్గరేనే ఉండు, సరేనా? ఏంటో నేను కథ అడగడం ఏంటో, అమ్మ దయ్యం కథ చెప్పి మమ్మల్ని భయపెట్టడం ఏంటో. ఇప్పుడు నేను ఇంటి బయటికి ఎలా వెళ్ళాలి? బ్రహ్మరాక్షసి వచ్చి నన్ను తినేస్తా ఎట్లా? అమ్మో, నేను పడుకుంటానబ్బా, మీరు వెళ్ళి పడుకోండి. శుభరాత్రి.